డ్వాక్రా రెండు మాఫీలు రైతు భరోసా పడి చదువుకునే పిల్లలకి ఉపయోగపడుతుంది డ్వాక్రా వాళ్ళకి మరి రైతు భరోసా అవి నానే పడతాము మరి ఆడవాళ్ళకి రైతు భరోసా మరి డ్వాక్రా రుణమాఫీ డ్వాక్రా డాక్రా రెండు మాఫి సంవత్సరానికి ఒక్కొక్కళ్ళకి పదిహేను వేలు పడతాం మాకు వచ్చింది ఈరోజు ఎప్పుడు ఫస్ట్ తారెత్తే మన ఇంటి ముందుకు వచ్చి ఇచ్చేవాళ్ళు ఇయాల అడిగిపోయి గుంపులుగా ఉండి తీసుకున్నాడు వాళ్ళు ఉంటేనే బాగుండాలి వాళ్ళు కూడా పడ వర్షాలు కూడా పడవు పంటలు కూడా దండే జగలు వచ్చి జగన్ వచ్చినా కానీ రైతులకు డబ్బులు కూడా బాగానే ఉంటుంది ఆయన ఉంటే అసలు దండగలు పడి అప్పులు అయిపోయినాం వాళ్ళు లేక వేసిన పంటలు అమ్ముకోలేక పండక ఎంత ఇబ్బంది పడ్డావు ఒక అవకాశం ఇస్తే చంద్రబాబు బాగా చేస్తా అంటున్నాడు రైతులకి డోకరాలకి మేలు చేస్తాడు ఇప్పుడు రేపు గెలుస్తాడు అయితే చంద్రబాబు

నలభై ఐదు సంవత్సరాల డబ్బులు పింఛను ఏదో ఒక రకంగా సంవత్సరానికి లక్ష రూపాయలు వచ్చిన వాళ్ళు ప్రతి ఇంటికి జరిగింది అందువల్ల జగనే కావాలని మళ్ళీ కోరుకుంటున్నాను మళ్ళీ జగన్ అయితేనే బాగుంటుందని ఇప్పుడు అంతకుముందు పింఛన్లు టీడీపీ అధికారంలో పింఛన్లు తీసుకోవాలంటే లైన్లో నిలబడాలా ఒక దాదాపు గంటల తరబడి నిలబడాలా ఒక కొత్తప్పుడు రెండు రోజులు మూడు రోజులు కూడా పింఛన్ అందలా నాలుగు రోజులు కూడా తీసుకుంటు అప్పుడు ఒకటో తారీఖు కూడా ఇలా పింఛం ఏడో తారీఖు పదో తారీఖు పన్నెండో తారీఖు ఇచ్చిన రోజులు కూడా ఉండవు ఇప్పుడు జగన్ వచ్చిన తర్వాత ఇంటి ముందుకే వచ్చి ఒకటో తారీఖు ఆదివారం రోజు కూడా ఒకటో తారీఖు రోజు వచ్చి ఇస్తారు అందువల్ల పింఛన్ వాళ్ళు కూడా మళ్ళీ జగనే కావాలని కోరుకుంటారు మా ఊర్లో ఈ జగన్ పరిపాలన వైసీపీ వచ్చిన తర్వాత ఐదు రాసే కట్టండి కట్టిన జగన్ పరిపాలనలో రైతు భరోసా సచివాలయం హాస్పిటాలు ఇవి జరిగినాయి ఊళ్ళో బోర్లు వేసాడు వాటర్ ఏం కాడ బోర్లు వేసిండ్రు డైరెక్ట్గా బటన్ నొక్కుతుండు టీడీపీ వాళ్ళకు వస్తున్నాయి వైసీపీ వాళ్ళకి వస్తున్నాయి జనసేన వాళ్ళ జనసేన వాళ్ళకి వస్తున్నాయి అందరికి వస్తున్నాయి ఈ పరిపాలనలో వైసీపీ పరిపాలనలో ఆ పత్తి వాళ్ళకు వస్తున్నాయి వీళ్ళు వాళ్ళు ఆ పార్టీ ఈ పార్టీ అనేది లేదంటే ప్రతి వాళ్ళకి డబ్బులు వస్తాయి ఏంటంటే జనం వచ్చికి వెళ్ళి ఉన్నారండి ఇప్పుడు మళ్ళీ జగన్ ముఖ్యమంత్రిని చేసుకోవాలని ఆలోచనలోనే ఉండరు పింఛన్ తీసుకునే వాళ్ళు మరి రామకృష్ణరాయుడికి ఎక్కువ అవకాశం ఉంటుంది అనుకుంటున్నాం పంతులు ఉండటం కానీ పంతులు చేయటం కానీ పింఛన్లు ఇవ్వటం కానీ లోకర్ డబ్బులు ఇవ్వటం కానీ అన్నీ బాగా మళ్ళీ వస్తాడు అనుమానం అయితే ఏమి నాయం లేదు టీడీపీ సొంతం మా బాబాయ్ చోటు వచ్చి నాకు రాలేదు చాలా తిరిగి నేను టీవీ టీవీ ఉపయోగిస్తాను కనీసం మా బాబాయ్ చోటు వచ్చి నాకు రాబాటు నాకు చాలా బాధ నాకు మళ్ళీ ఇప్పుడు ఈ పార్టీలోకి వచ్చిన తర్వాత నాకు ఇల్లు తలం వచ్చింది అమ్మఒడి వచ్చింది మా నాన్నకి పెంచిన వస్తుంది మా అమ్మ తల సంవత్సరాలు డబ్బులు పడుతున్నాయి రైతు భరోసా కౌలు రైతు భరోసా నాకు పడ్డాయి డబ్బులు పడ్డాయి నాకు మాకు అన్ని అనుకూలంగా జరుగుతుంది ఈ పార్టీ వచ్చిన కాదు ఇబ్బంది ఏమైనా మళ్ళీ మేము జగన్నీ తీసుకుంటాం మళ్ళీ కృష్ణ రామకృష్ణ డిఎంఎల్ గారు చేసుకుంటాం మళ్ళీ ఈ పద్నాలుగు సంవత్సరాలు మన రాజధాని కట్టి లేదు ఇప్పుడు పద్నాలుగు సంవత్సరాలు అయింది ఇప్పుడు చంద్రబాబుకి ఇప్పుడు చాలా బట్టి మరి అన్ని చేయలేదు వాలంటర్ అనేది ఇవన్నీ వాలంటర్ వ్యవస్థ అనేది మన మామూలుగా ఇప్పుడు రేటు రుణ మార్పు అనేది డాణ మార్పు అనేది ఇవన్నీ గుర్తురా అప్పుడు ఇప్పుడు అంటే ఇలా మంచి పనులు చేస్తున్నారు కాబట్టి ఆయన ఒక ఇలా అన్ని చేస్తామంటుండ్రు మరి ఈ పద్నాలుగు సంవత్సరాలు గుర్తురాదు చంద్రబాబుకి ఇలా ఎందుకు గుర్తు వచ్చాయి మళ్ళీ జగనానికి మళ్ళీ పోయి మళ్ళీ మా వెళ్తారా వెళ్తాయని చెప్పి మళ్ళీ ఇవ్వాలని గుర్తొచ్చాయా ఇదివరకు అది గుర్తురాదా ప్రజలు అంటే మళ్ళీ ఇలా గుర్తొచ్చినాయి ప్రజలు అంటే అది అది ఏమైనా ఉంది వాళ్ళకి అక్రమం కాబట్టి ఏమైనా ఉందా చెప్పు వీళ్ళు ఏడు దగ్గర సింపుల్ తీసుకున్నాను సపోజ్గా ఇప్పుడు పెంచులు ఇస్తున్నారు అబ్బా వీళ్ళు పెంచులు ఇస్తున్నారు దాని గురించి అలా ఎంత ఇబ్బంది పడుతుంది మీరు కూడా చూస్తున్నారు కదా మీడియా వాళ్ళు మీరు కూడా చూస్తున్నారు అందరు రాష్ట్రం మొత్తం చూస్తుంది ఇలా ఎంత ఇబ్బంది పడుతున్నాయి పెంచిన గురించి అట్లాంటిది ఇవాళ రోజున వచ్చేసరికి ఏం జరుగుతుంది ఇలా ఎంత ఇబ్బంది పడుతున్నారో చూడు ఒక నెలకి ఎంత ఇబ్బంది పడుతున్నారో మొత్తవాళ్ళు ఒక ఆలోచించారు ఆయన వచ్చిన ఈ పద్నాలుగు సంవత్సరాల్లో మేలు అసలు ఏమన్నా చేసింది కనీసం కరువున డబ్బులు పెళ్ళి నాకు అభిభుతం డబ్బులు పెళ్ళి మళ్ళీ ఆ అభిభుత్వంలోనే నేను ఆ విభుతంలోనే పని చేసి నేను మరి కరూపాడబ్బులు పిల్లలు ఎంత నేను వచ్చిన అక్కడ కరువున డబ్బులు ఎప్పుడు ఎప్పుడు పడుతుంది కరుపున డబ్బులు పని చేసుకుంటున్నాము డబ్బులు పడుతున్నాయి తీసుకుంటున్నావు ఇబ్బంది లేదు అమౌంట్ కూడా సక్రంగా పడుతుంది ప్రతి ఒక్కరికి డబ్బులు పడుతున్నా ఉండీ ఇలా డబ్బులు పడిన వాళ్ళు లేరు సన్నకారు రైతు కానీ మొత్తానికి డబ్బులు పడుతున్నా ఉండే ఇలా ఇలా ఈ గవర్నమెంట్ వచ్చినాక డబ్బులు బండి వాళ్ళు గుండెల మీద చేసుకొని చెప్పమంటారు ఎవరైనా సరే మొత్తానికి డబ్బులు పడుతున్నాయి వాళ్ళు డూకే ఏముందండి జన్మ కార్యక్రమం పెడతారు వాళ్ళు వాళ్ళ పార్టీ వరకే న్యాయం జరిగింది కానీ కథం వాళ్ళ వారికి న్యాయం లేదు ఇప్పుడు మా ఊర్లో చోట్ల మంచిర్రు పెంచారు ఒక చంద్రబాబు నాయుడు ఉన్నాడుకి ఆ చోట్లు ఇచ్చారు కానీ పింఛన్లు ఇచ్చారు కానీ కాదు కథం వాళ్ళకి ఎవరికైనా న్యాయం జరగలేదు మాకు ఇవాళ జగన్మోహన్ రెడ్డి వచ్చినాక ఎవరికి న్యాయం జరగదు చెప్పమాను గుండెల మీద చేసుకొని ఎవడైనా సరే మా కూడా అయినా ఆడదైనా ఇవాళ మీద చేసుకొని చెప్పమాను మాకు ఈ గవర్నమెంట్లో న్యాయం జరగలేదని చెప్పమాను మీరు కూడా మీరు కూడా మీ పార్టీ వాళ్ళకి ఇచ్చారు ఒక పార్టీ కాదండి ఇలా ఒక కాదు ఏం కాదు డబ్బులు ఎవరు పర్లేదు గుండెల మీద వ్యవహారం జగన్మోహన్ రెడ్డి అందరికి మంచి కొన్ని మా ఊరు ఎక్కువైనాయి పార్టీలో మగరాలు కొన్ని కొన్ని అలాగే ఇస్తున్నాం పార్టీ తీసుకొని ఊరు పే ఉంది అయినా కూడా ఎందుకంటే కానీ ఏమైనా పోయినా అని చెప్పమాను ఆడైనా ఒక రిమార్క్ అనేది లేదు జగన్మోహన్ రెడ్డి మొత్తాన్ని డబ్బులు వేస్తుండు మొత్తం తీసుకుంటున్నామంటారు మాకు వేసి మాకు ఏమేసినా అంటారు అది న్యాయం జరుగుతుంది న్యాయం జరిగినప్పుడు గుండెల మీద చేసుకుని చెప్పమాను ఆయనకి ఎందుకు వేస్తున్నాను అని ఒక మాట అన్నావు కాబట్టి ఆయన ఒకటే మాట చెప్పిండు మీకు మంచి జరిగితేనే ఏమని చెప్పిండు ఆయన ఒక మాట చాలదా మీ ఇంట్లో మంచి నాకు నాకేమన్నాడు ఆ మాట చాలుదా జానికి అది ఆయన సుమ్ము తిన్న ఆ మాట చాలదా ఇన్ని మాట్లాడతాం అవసరం ఇన్ని చెప్పాలి పర్లేదండి మీకు మీ ఇంట్లో మంచి జరిగితేనే మాకు మా తరుగు నిలబడమని చెప్పి జగన్ ఎందుకంటావు వాళ్ళని తీయకుండా వాళ్ళు వచ్చి వేయమని చెప్పి మిమ్మల్ని మాయజీ మరి ఇట్లా ఇబ్బంది పడిపోవాలంటే కాలేజీలో ఉంటే ఒక బీబీ వచ్చి పడిపోతాడు మనం పడిపోయినా దానికి దిక్కోడు ఆడ పడిపోతాయి అట్లా పని చేస్తుంటే పోయి ఏం వాడిపోయి ఇప్పుడు చంద్రబాబు వస్తే ఇంటి చింతకొచ్చి ఇచ్చిపోతాం వాడు ఇచ్చిందికి వచ్చి ఇచ్చిపోతాను కదా తీసేస్తే వాడికి ఉందా అయ్యా ఆయన చిన్న చిన్న నెలకు ఇచ్చిన ఇచ్చినట్టు ఇప్పుడు పోతే పొద్దున పోయాడు కూర్చుంటే మళ్ళీ వాళ్ళు ఉద్యోగాల మళ్ళీ దేనికి వెళ్ళలేరు మళ్ళీ రేపు ఎప్పుడు వస్తున్నట్ట మరి ఆయన రేపు వచ్చినప్పుడు మరి ఏమైనా ఉంటాడో మరి కాళ్ళు లేని ముసలు ఎడ పోవాలనో ఎడ చేయాలనో మరి ఏం మరి చూడాయా పిచ్చా ఇది తీస్తానని బ్యాంక్కి గొడవ మార్పులు తీస్తానని ఒక రూపాయి తీసేయలేపాయా ఏ మాట నమ్మాల నిన్ను చేసిన పనులు సర ముందర చేసిన పనులు సరి చేస్తే నమ్ముతురు ఒకటి నమ్మక ఒకటి నమ్మకం లేదుగా ఏదో ఓట్లు వేసిందా గెలుచుకోవడానికి చేయటం ఇంకా అంతేగాని లేకపోతే ఏం చేస్తాడు ఆయన పది యాభై సంవత్సరాల మనిషికి పదిహేను వందల నెలకి వేస్తాడా నేను నిలబడి నిలబడిస్తా కానీ ఓటు ఏమను నా మా ఇద్దరు మూగుడుకెళ్ళడానికి పిచ్చని ఉన్నాయి మాటలు చెప్పండి సమనం ఒకసారి డెవలప్ చేస్తా అంటున్నాడు నేను డెవలప్ చేసేది ఆయన ఏం డెవలప్ చేసేది మీకు మాటలు అంటే కానీ నమ్మి నమ్మడానికి ఏది ఏంటి కొంత జరిగిన పనులు సరిగ్గా చేస్తే నమ్ముతారు ఇప్పుడు చాలా ప్రాజెక్టుకి అన్నిటికీ అనుదను తీసుకొచ్చింది మన ఎమ్మెల్యే గారే ఎమ్మెల్యే గారు పోయి జగన్మోహన్ రెడ్డితో మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే గారికి అనుమతి ఇచ్చాడు మొత్తం ఎంతమంది చేసినా ఎన్ని చేసినా అది ప్రాజెక్టుకి మేము కూడా మొన్న వెళ్ళాము శంకుస్థాపనకి ఎంపీ గారు వచ్చాడు అనిల్ కుమార్ యాదవ్ ఎంపీ గారు వచ్చాడు బొల్ల వెమనాయుడు వచ్చారు వచ్చే రోజు మేము కూడా నాడు పోయి చెంకుతాం చేశాడు ఐదో ఆరు కుక్కులేరుతో పని చేపిస్తూనే ఉండు ఆ రోజు అనుమతులు కాగితాలు పేజీలు కూడా చూపించాడు ఇబ్బంది అయితే లేదు ఎలక్షన్ కోడ్ పని జరుగుతూనే ఉంది పని అయితే ఆగలేదు నేనైతే ఇప్పుడు రెండు వేల రెండు నుంచి కూడా చేయాలా చేయలేదుగా రెండు వేల తొమ్మిది పోయింది రెండు వేల పద్నాలుగు పోయింది చేయలేదు రెండు వేల పంతొమ్మిది దాకా ఉన్నాడు ఆయన అధికారంలో చేయలేదుగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు కల్లా ఇప్పుడు దాకా కూడా అనుమతులు తీసుకొస్తే మన పిన్నెల రామకృష్ణారెడ్డికి జగన్మోహన్ రెడ్డితో మాట్లాడి చేయడమే సరిపోతుంది ఆయన ఏడ తీసుకొచ్చి ఆయన చేస్తాడు మరి దుర్గమ్మ టైం కంచి కూడా ఉంది మరి ఆ బెమ్మ నేను నేను అంటుండు మరి వాళ్ళమ్మ చేసింది వాళ్ళ నాన్న చేసిండు అప్పుడు ఏం చేసిండు ఆయన ఇవాళ నేను చేస్తా ఏం చెత్తా అంటాడు ఏండి ఆయన తెచ్చేది మూడు రోజులుంటే ఎలక్షన్ అయిపోయిన మరొక రోజే హైదరాబాద్ ఢిల్లీ ఎక్కి వెళ్తాడు ఆయన ఎక్కడుంటాడా జనానికి ఆయన ఆయన ఏం చేస్తాడు ఆయన ఏం చేస్తాడు ఇప్పుడు దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పిన్నెల రామకృష్ణారెడ్డి జనంలో తిరుగుతుండు ఇవాళ పిల్లగాడు ఇదైనా వస్తుండు ఒక పనసన వస్తుండు ఒక సావైన వస్తుండు పది దానికి వచ్చి జనంలో మాట్లాడిపోతుండు ఆయన ఏంది ఇవాళ వచ్చిండు ఎలక్షన్ ముందు వచ్చి నేను చేస్తా నేను చేస్తా ఆయన చేసేది వాళ్ళ అమ్మ చేసింది వాళ్ళ అయ్యా చేసిండు ఏమైనా చేశారా మన ఏమైనా చేశాడా అసే ఆ రాజకీయాలు మా ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు కాదు నువ్వు వచ్చినాకనే ఆ రాజకీయాలు చుట్టించారు అందరినీ గూపు రాజకీయాలు చేసి గూపులు చేసి అందరినీ నేనున్నా నేను మీరు చావదంగిరండి నీకు పదవిస్తా అని కారంపొడి మీడియాలో చెప్పాడు కారంపొడి లోకేష్ వచ్చిన మీడియాలో చెప్పాడు మీరు మడిసిన్ కొట్టి వస్తే నేను ఒక పదవి ఇస్తా నన్నటి పదవ అని మా అన్నాడు మా ఎమ్మెల్యే గారు ఆ మాట చెప్పాల మనం అందరం న్యాయం చేద్దాం ప్రతి ఒక్కరికి న్యాయం చేద్దాం అన్నాడు కానీ గూపు రాజకీయాలు చేసి నువ్వు నీ తీసుకురా నీకు పదవి ఇస్తాననే మాట ఇప్పటికి మా ఎమ్మెల్యే గారు అందరం మన అనుకూలం చేద్దాం ప్రతి ఒక్కరికి న్యాయం చేసిండు అన్న బ్రీ ల్యాప్టాప్లు ఇచ్చిండు మాకు అన్ని బాగానే జరిగినాయి ఇచ్చిండు మాకు అన్ని బాగానే జరిగినాయి డాక్టర్ వాళ్ళకి ఇబ్బంది లేదు మాకు జగన్ అన్న వస్తే ఆయన గెలిచిన కానీ వాళ్ళని కూడా బాగా ఆయన పాదం అట్టాడు ఈయన పాదం వరాలు మా ఆయనకు పింఛన్ వస్తుంది మరి నలభై ఐదు సంవత్సరాలకు పడ్డాయి మా పిల్లలకు పడ్డాయి ఒడి మంచి ఎందుకు జరగల ఈయన కూడా మంచిగా జరిగింది ఇప్పుడు అలా ఆడతారు పిచ్చి వేస్తానో అడిగిపోయి బాగానే బలోయ ఆయన పిచ్చని వచ్చింది నాకు పద్దెనిమిది వేలు పడ్డాయి గ్రూప్లో అరవై వేలు పడ్డాయి నా పేరు ఎం కోటేశ్వరి మా పాపకి సడన్గా ఒంట్లో కాలేదు హాస్పిటల్కి వెళ్తే హార్ట్ ఆపరేషన్ చేయాలన్నా హోల్స్ ఉన్నాయని చెప్పారు ఆ తర్వాత నా గుంటూరు వెళ్ళి అది చూపించుకున్నాను చూపించుకున్నప్పుడు చాలా డబ్బు ఖర్చు అవుతాను ఆ తర్వాత మళ్ళీ విజయవాడలో చూపించుకున్నప్పుడు డబ్బులు ఆరోగ్యశ్రీ చేస్తామని జగన్మోహన్ రెడ్డికి ఆరోగ్యశ్రీ కార్డు వాడి పిల్లలకు ఆపరేషన్ చేయొచ్చు హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఫ్రీగా చేస్తారు ఆరోగ్యశ్రీ కార్డు మీద ఇప్పుడు పాపకు బాగానే ఉంది వన్ ఇయర్ అవుతుంది బాగా స్కూల్కి వెళ్తుంది ఆడుకుంటుంది అంటే వల్ల బాగానే జరిగింది ఈసారి కూడా జగన్మోహన్ రెడ్డి రావాలి చంద్రబాబు నన్ను బాగానే చేసిండు పింఛన్ రానీయకుండా ఎగ దింగ రానీలా పింఛన్ రానీలా పింఛన్ రాకుండా ఎగ దింగ కరువు పని పోతే ఐదు సంవత్సరాలు కరువు పని పోతే ఒక్క వారాన్ని కూడా రానిలా చంద్రబాబు అదే కొత్త లోగులు పెట్టిస్తే ఒక బిల్లు కూడా రానిలా దీనికి జగన్ హ్యా మంచిది జగనే రావాలి జగన్త్తేనే మంచిది మాకు జగనే రావాలి లేదు చంద్రబాబు చేడు సులు మాడి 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 అల్లాడిపోయింది పోయింది ఇప్పుడు అల్లాడికిపోయింది జగన్ హ్యా బాగుండదు పంటలు పండు ఆయనతో మొత్తం చల్లంగా దేశమే చల్లండి ఏముంది ఏముంది ఆయన అన్ని పథకాలు పెట్టిండు వాలంట్రీ రైతు భరోసా ఆరోగ్యశ్రీ మరి అమ్మఒడి వచ్చింది అమ్మఒడి వచ్చింది పెన్షన్ వచ్చింది రైతు భరోసా వచ్చింది అన్నీ వచ్చింది మాకు అందిని పథకాలు మాకు అందుబాటులో ఉంటాడు తెలిసినంతవరకు అయితే జగన్నే నమ్ముతున్నాను ఎందుకని అంటారాము అప్పుడు ఒకప్పుడు చంద్రబాబు నాయుడు అయ్యన్నాడు ఇస్తాను అన్నాడు లాస్ట్కి వచ్చేసి అతనే వీయలేదు జగన్ అని మీకు నమ్మితేనే ఓటు ఇవ్వమంటుంది అవునా కదా మా ఊర్లో సచివాలయాలు కట్టారు స్కూల్ కూడా పిల్లలకు కూడా పర్లేదు ఫుడ్ కూడా మంచిగానే ఉంది మళ్ళీ హాస్పిటల్ కూడా కట్టారు ఇడ మాకు రైతు రైతు భరోసా ఈ మొత్తం కట్టారు ముందు వాళ్ళు పార్టీలో ఉన్నప్పుడు బేమారెడ్డి మన చాలామంది కూడా మా నాన్న వాళ్ళు కూడా అని అన్నారు చూడ సంగతి గురించి చంపినారు అయితే అని అన్నారు మనకైతే తెలియదు వాళ్ళు అన్నారు జనం అన్నారు దాని గురించి నేను కూడా చెప్తున్నాను అంతే కొంతమంది ఏమంటున్నారు పడన వాళ్ళు ఏమంటారు మాకు పని చేయలేదు ఈ పని చేయలేదు ఆ పని చేయలేదు అని అంటారు ఇక్కడ ఆల్రెడీ మనకు పని చేశారు ఉన్నదా క్యానీలో కూడా అది ట్యాంకీలో లేకపోతే ట్యాంకీ కూడా కట్టారు ఎల్టర్ నీళ్ళు కూడా చేశారు లైన్ ఇక తీసారు నువ్వు చూసే ఉంటావు లైవ్ చూపించు ఇబ్బంది ఏం లేదు ఆయన జగనే అసలు అందులో తిరుగులేదు ఆయన మంచి చేశాడు కదా ప్రజలకు మంచి చేశాడు కాబట్టి గెలుస్తాడు మరి నేను మంచి చేసింది ఏది అసలు రుణమాఫీ తీస్తానన్నా ఆయన నువ్వు మేము పొలం పని చేసేవాళ్ళం మాకు జరిగి జరగదు నువ్వు మాటిచ్చావుగా ఆ రోజు అసలు ఫస్ట్ జగన్ అన్న మనకు ఫస్టే కానీ అతను నేను రుణమాఫీ తీసేస్తానంటే అప్పుడే గెలిచేవాడు ఫస్ట్ అది